అందరికీ నమస్కారం. ముఖ్యంగా buchireddypalem మండల ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, మనకి ఈ మొంథా తుఫాన్లో భాగంగా మనం గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి, అదేవిధంగా ఇక్కడ స్థానిక శాసనసభ్యురాలు వీళ్ళందరి సూచనల మేరకు దాదాపు మనం ఇక్కడ మనకి గతంలో ఎక్కడైతే వరదలు వచ్చినాయో ఆ ప్రాంతాల్లో penna పరివాహక ప్రాంతాల్లో మన మండలంలో దాదాపు ఒక ఏడు ఈ యొక్క సైక్లోన్ రిలీఫ్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. అవి ఎక్కడెక్కడ ఏర్పాటు చేయడం జరిగిందంటే Minagallu Z P high school, Jonnawada M P P, Penupalli Z P high school, Kalayakagullu, అదేవిధంగా శ్రీరంగరాజపురం, దామరమడుగు, ఇసుకపాలెంలోని పోలినాయుడు చెరువు అనే ప్రాంతంలో ఏర్పాటు జరిగింది జరిగింది. ఎవరైనా ప్రజలు ఏదైనా వాళ్ళకి ఇబ్బందిగా జరిగితే ఈ యొక్క సైక్లోన్ సెంటర్స్కి వెళ్ళమని చెప్పేసి మనకు జిఎస్డబ్ల్యూ స్టాఫ్, అదేవిధంగా విఆర్ఓ, విఆర్ఏలను అందరూ అప్రమత్తం చేయడం జరిగింది. అదేవిధంగా మనకి నిన్న దాదాపు ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం మన మండలంలో నమోదైంది. అదేవిధంగా ప్రాంతంలో పొర్లు కట్లు కొన్ని యొక్క కొన్ని బ్రీచెస్ ఉన్నాయి. అంటే కొన్ని అక్కడక్కడ రైతులు వాళ్ళకి చాలలేకపోవడానికి అట్లా విరగొట్టి ఉన్న అదే తీసివేసి ఉన్నారు. వాటిని కూడా మినగల్లు దగ్గర ఆ బ్రీచ్ని పూడ్చివేయడం జరిగింది. అదేవిధంగా బాపనపాడు దగ్గర ఉన్న బ్రీచ్ కూడా పూడ్చివేయడం జరిగింది. ఇప్పుడు మనకి దాదాపు మనకి సంగం బ్యారేజ్ నుంచి ఒక lakh cusecs వాటర్ penna నదిలోకి రిలీజ్ చేసి ఉన్నారు. కాబట్టి ఈ penna పరివాహక ప్రాంత గ్రామాలైన మినగల్లు, తర్వాత జొన్నవాడ, పెనుబల్లి, దామరమడుగు, కలాయకాగులు, శ్రీరంగరాజపురం ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, మీరెవ్వరు కూడా మీ యొక్క పశువులను కానీ లేకపోతే ఏదైనా కానీ గొర్రెలు కానీ మేకలు కానీ దయచేసి ఆ నదీ పరివాహక ప్రాంతానికి తీసుకుని వెళ్ళొద్దు. అదేవిధంగా ఇసుక ట్రాక్టర్లు కానీ ఏదైనా లారీలు, జేసీబీలు కూడా దయచేసి ఇసుక కోసం ఎవరూ వెళ్ళొద్దని ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంటు, ఎంపీడీఓ గారు, మిగతా మండల అధికారులందరి సహకారంతో వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేస్తున్నాము.